హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన వర్క్ వచ్చేసరికి సీతారాంపురం అండి. సీతారాంపురంలో మనం కంకిపాడికి సంబంధించిన డోర్లు తయారు చేస్తున్నాం అనమాట. మనం డోర్లు వర్క్ మొదలుపెట్టి ఈరోజు ఈరోజు డే టూ డే టూ అనమాట. డే టూలో మనం నిన్న డే వన్లో మొత్తం డోర్లు అన్ని సైజులన్నీ గీసుకొని డోర్లు అన్నీ మిషన్ మీద ఇచ్చి మనం చెక్కలు అయితే షేపులు అయితే తీపిస్తున్నాం అనమాట. ఈరోజు అయితే డోర్లు మనం తయారు అనేది అయిపోద్ది ఈరోజు. మరి నిన్న చాలా వరకు చెప్పా కదండి, నిన్న ఫిఫ్టీ పర్సెంట్ అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసాం. ఇంకా మనకు ఉన్నది ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది అయిపోవచ్చింది. మ్యాక్సిమం ఇంటికల్లా అయిపోద్ది. ఈ టైపు ఒక రెండు సెట్లు వస్తాయి మనకి, ఈ టైపు ఒక మూడు సెట్లు వస్తాయి ఈ మోడల్లో. ఇలాగైతే మనం డోర్లు తయారు చేయాలి. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు తయారు చేసి పెట్టుకున్నారు. మన చెక్కలు అయితే మిషన్ మీద లాగుతున్నారు ఇవి. అంటే మనకి ఈ టైపు రాటాకి మన వాళ్ళు అలాగా డిజైన్ చేస్తున్నారు. ఇక ఇవన్నీ చెక్కలన్నీ తీశారు. ఇప్పుడు ఏంటంటే ఈ సైడ్ డిజైన్ తీస్తారు. ఇలాగా డిజైన్ తీసి ఇప్పుడు మనం షేపులు పంపిస్తాం. షేపులు కటింగ్లు అయిన తర్వాత మన చెక్కలు బెజ్జాలు అదే బద్దల్లో మన ఫిక్సింగ్ అనేది తయారు చేస్తాం అనమాట. ఈరోజు ఇది వచ్చేసరికి మెయిన్ డోర్లకు సంబంధించిన చెక్కలు ఇవి. ఇది ఒక సెట్టు, అలాగే అదో సెట్టు. నా అయ్యో నాలుగు చెక్కలు, ఇయ్యో నాలుగు చెక్కలు. ఇవి వచ్చేసరికి మించు బట్రం అంటారు. మించు బట్రం అంటే ఇలా వస్తుందండి ఈ మోడల్. ఈ మోడల్ మనం చేయాలి మెయిన్ డోర్లు. ఇక అయితే మనం చెక్కలో డిజైన్ అయితే అయిపోయినాయండి చిత్ర మిషన్లో. ఇంక ఈ షేపులు కటింగ్ చేయించడానికి అయితే మనం ఇక్కడ మిషన్ దగ్గరికి అయితే వచ్చాం. ఆల్రెడీ మెయిన్ డోర్ షేపులు అయితే కోసారు మన వాళ్ళు. మెయిన్ డోర్కి సంబంధించిన చెక్కలు కూడా కటింగ్లు చేశారు. ఇప్పుడు ఇటుకి ఏంటంటే ఈ సైడ్ గాడి తీశారు కదండి, ఇదే గాడి ఇటు కూడా రావాలి. ఇటు కూడా వస్తే మనకి డోర్ ఫిక్సింగ్ అనేది అవుతుంది. బొద్దు కూడా తీయాలి చూడు బ్యాక్ సైడ్.
యూట్యూబ్లో పెడతారు నా నెంబర్ నా నెంబర్ కూడా
ఇది గాడి అనేది దానికి కూడా తీస్తారు. ఇదేమో మనకు బొద్దు తీపిస్తారు ఇటు పక్క సైడ్ మన బద్దకి తీసినట్టుగా. మళ్ళీ ఇంకోసారి వేయాలా? పెట్టు పెట్టి చూపించు, ఇటు చూపించు, ఇటు చూపించు సురేష్, తిప్పు. ఇంక ఇలాగైతే మనకి తయారైందంటే ఈ షేపు కటింగ్. కట్ట కూర్చుందా?
ఉందా?
ఆ దాన్ని కాదు బాట, అదేలే.
అదే ఏదైనా ఎక్కుద్దిగా
ఓకే,
అయిందా ఇది?
ఒకటో నెంబర్ ఉంటుంది. అది కట్ట కూర్చుంది. ఓకే,
సాయిరామ్ లేదు సార్.
మన కటింగ్ సంబంధించి ఏదన్నా వర్క్ ఉన్నా మీరు కరెక్ట్గా ఇది బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ రోడ్డు అండి. ఇది ఈ రోడ్లో మనం ఈ అల్లూరి సీతారామరాజు వంతెన రోడ్డు వెళ్ళిద్ది ఇది. అయితే మీరు ఎవరన్నా కటింగ్లు చేయించుకోవాలనుకుంటే ఇదిగోండి నెంబర్ కూడా ఉంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. మనం నెంబర్ పెట్టాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే ఏదన్నా డిజైన్స్ పోయాలన్నా మీకు సింపుల్ కొద్దిగా తక్కువలో ఒక రీజనబుల్ రేట్లో తీసుకుంటాడు మనోడు. వర్క్ కూడా బాగుంటుంది పని, ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి మేము మా చిన్నప్పటి నుంచి ఆయన కూడా నేర్చుకోవడం జరిగింది.
ఇకైతే ఆ మెయిన్ డోర్కి సంబంధించిన చెక్కలు అయితే తయారై అయిపోతున్నాయి, అవి తీసుకెళ్ళిపోతాం ఇక బండి మీద. అయితే తర్వాత ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ తర్వాత రమ్మన్నారు. ఈ మిగతా చెక్కలు మూడు సెట్లకు సంబంధించిన ఆచాలకు సంబంధించిన ఈ చెక్కలు కూడా కటింగ్ చేసి రెడీ చేస్తాను, ఈ లోపు మీరు ఈ వర్క్ చేసుకోండి అని మనోడు చెప్పాడు. సరే అన్నాను. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ మరి మోటుగా ఉంటుందని చెప్పి ఇలాగా డిజైన్ తీయమన్నాను. ఇది వచ్చేసరికి మన ఫ్రంట్ అనమాట. ఈ చెక్క అనేది చుట్టూ బార్డర్లా ఎక్కిద్ది మన పైకి. మీకు ఏంటంటే ఇలా చూపించడం వల్ల మీకు ఏం అర్థం అవ్వదు. దిగేసిన తర్వాత ఈ డిజైన్ ఏంటి, ఆ అసలు ఇటు పక్క ఏంటి అనేది మీకు అప్పుడు అర్థమైద్ది అనమాట. అయిపోయినాయి అయిపోయినాయి.
అరే ఏంటో తేడా
ఏంటిది? అదొకటి అదొకటి ఒక సెట్, అదొకటి ఒక సెట్. ఇదిగో ఇవి వచ్చేసరికి రెండు సెట్లు. ఇదిగో బాటాలు, దానికి సంబంధించిన మొక్క. వెడల్పా వెడల్పు తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. అది పదిహేడు ముప్పై, ఇది పదిహేడున్నర, పదిహేనున్నర, చాలా తేడా కదా.
వచ్చేస్తావా ఒక గంటలో?
ఫోన్ చేయి, ఒక ఫోన్ కొట్టు, ఉందా నెంబరు? అదే. ఇకైతే మనం ఫ్రేమ్స్ అయితే ఇలాగ అన్నీ దిగేసేసుకున్నాం అండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదా అన్ని చెకింగ్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఈ మధ్యలో ఇలా చెక్క ఎలాగైతే ఎక్కించారో ఇప్పుడు మనం కూడా వీటికి ఈ పైన చెక్క కింద చెక్క మూల మంది. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఇది ఫెవికాల్ రాసేసి ఈ చెక్కలు అయితే మనం ఎక్కిచ్చేస్తాం ఇప్పుడు డోర్కి. ఇంక ఇలాగైతే డోర్లు అయితే ఇలా దిగేసామండి, గమ్ము రాసి ఇలా దిగేసాం. ఇచ్చే అలాగ ఇచ్చే, వదిలే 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 దా ఇగో.
ఏమన్నా ముక్క పెడితే మెల్ల వస్తుంది అట్లా. ముక్క పెడితే మెల్ల వస్తుంది అట్లా. వేసా చిలక ఒకసారి చిలకవు చూపిస్తాను.
నాకు చిలకంటావా?
చిలకవు కిరెడ్ ఒకసారి.
కీరడ్ అంటావు సార్.
డోర్ ఇలాగైతే తయారైందండి మనకి. ఇవన్నీ మనం చీరలు వేసుకొని ఇలాగా పోసారా సరే
కాకపోతాను
కావాలి మీరు వేస్తారు మొత్తం.
ఇయ్యరా.
మా ప్లేట్ తీసే తీసైతే ఫ్రీగా ఉంటుంది.
ఇక అయితే మనం డోర్లన్నీ ఫిక్సింగ్ అయితే చేసామండి. అంటే అన్నీ వేసి ఇలా చీరలు వేసాం. అయితే ఇప్పుడైతే ఫినిషింగ్ చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం అనమాట మిషన్ మీద. ఇప్పుడు ఆల్రెడీ ఇది అయిపోయింది ఫినిషింగ్. అలా పట్టుకోమ్మా సురేష్, సురేష్ చూపించు. ఇగో ఇది వచ్చేసరికి ఫ్రంట్ అండి. ఈ ఫ్రంట్కి మనం చెక్కుడు అయితే ఉందన్నమాట. దీనికి కింద పైన చెక్క వాళ్ళు మాల్లో సెలెక్ట్ చేసుకున్నారు. అయితే చెక్కుడు అయితే మనం చెక్కించాలి. ఇదో సెట్, అదో సెట్, రెండు మెయిన్ డోర్లు ఇవి. ఇవి వచ్చేసరికి లోపల సైడ్ డోర్లు అనమాట. ఉత్తరం వైపు పడమర వైపు సైడ్ డోర్లు ఇవి. అది బాగానే ఉందిగా. ఇక అయితే మనం డోర్లు తయారు చేసి మిషన్ దగ్గరికి అయితే తీసుకొచ్చామండి, కటింగ్ మిషన్ దగ్గరికి. అంటే ఇక్కడ డిజైన్ చేస్తారు. ఇది మెయిన్ డోర్స్ అనమాట. ఈ రెండు మెయిన్ డోర్స్కి మనం ఇక్కడ ఏంటంటే ఫ్లవర్ కానీ ఏదైనా డిజైన్ చెప్పారు మేడం గారు. ఇప్పుడు ఈ నాలుగు చెక్కలకి డిజైన్ వేస్తాడు. అలాగే రెండు సెట్లు అనమాట. ఇదో సెట్టు, అలాగే లోపల ఇక్కడ సెట్ ఉంది. ఇలా చేస్తారు డిజైన్, అంటే ఇలాగ అయ్యిద్ది అనమాట. ఇది అయిన తర్వాత మనది రేపు ఎల్లుండో బిగిస్తా అన్నాడు. బిగిస్తే మనకి అయిపోద్ది. సోమవారం ఫిట్టింగ్ అయితే వెళ్ళొచ్చు. ఇట్లా ఈ నాలుగు డోర్ల వరకు ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇక మిగతా లోపల డోర్లు ఫినిషింగ్ చేస్తున్నారు. ఇక మనం అయితే చెక్కుడికి అయితే ఇచ్చామన్నమాట. ఇది ఇది కూడా అడ్రస్ వచ్చేసరికి ఇదిగోండి సిగ్నల్. ఇది కొత్త వంతెన, సీతారాంపురం సిగ్నల్ అంటారు. ఇక్కడ నుంచి మనకి మూడో షాప్ అనమాట. ఇదిగోండి, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ ఉంది. మీ డిజైన్ సంబంధించిన, ఇంటీరియర్ సంబంధించింది ఏదైనా సరే, ఏ వర్క్ అయినా మన వాళ్ళు చేస్తారు. అలాగే ఇదిగోండి ఈ ఎలివేషన్ సంబంధించిన ఇవి వచ్చేసరికి, అలాగే ఈ దేవుడి మందిరాలకు సంబంధించినవి ఇవి కూడా ఉంటాయి.
ఇంకా మనకి డోర్లు అయితే తయారైతే అయిపోయినాయండి. ఇవి కూడా లోపల డోర్లు అనమాట. ఇవి మెయిన్ డోర్స్ మనం చెక్కుడికి ఇచ్చేసాం. ఇవి ఇవి వచ్చేసరికి మొత్తం మూడు సెట్లు డోర్లు అండి. ఇవి ఆరు డోర్లు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు డోర్లు. ఈ ఆరు డోర్లు మనమే తయారు చేసి పక్కన పెట్టేసాం. మన కొలతలు సరిపడా చూసుకొని చేసాం. కర్ర కూడా చక్కగా మంచి జాయ్ వచ్చింది, చాలా బాగుంది. ఇక ఈ రోజుతో మనం ఇక్కడ డోర్లు అనేది కంప్లీట్ అయినాయి. అలాగే వీటికి సంబంధించిన కిటికీ రెక్కలు అయితే ఒక నాలుగు కావాలి. అది కర్ర ఇంకా రాలేదు, అవి వస్తే కుదిరితే రే రేపు చేయాల్సి వస్తుంది. రేపు కర్ర కర్ర తీసుకొని రేపు రెక్కలు తయారు చేయాల్సి వస్తుంది. రేపు చేసేసుకుంటే మనం సోమవారం ఎలాగో ఈ ఆదివారానికి మన చెక్కుడు అయిపోతాయి అన్నాడు. కుదిరితే ఇక సోమవారం మనం ఫిట్టింగ్ అయితే వెళ్ళొచ్చు. అయితే ఇంకా మనం ఈ రోజుతో అయితే మనకి ఇంతవరకు వర్క్ అయితే అయిందండి. ఇక రేపు ఏంటనేది వర్క్ ఏంటనేది రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. Bye bye friends.